హాయ్ అండి, welcome back to మన ఛానల్ మీ భవానీ. ఈరోజు రెసిపీ guntaponganalu. దోశ పిండితో guntaponganalu ఎలా చేయాలో చూద్దాం. ఒక బౌల్లో దోశ పిండి తీసుకొని 1 టీ స్పూన్ సాల్ట్, కొన్ని వాటర్ పోసుకొని ఒకసారి ఇలా కలుపుకోవాలి. మీడియం సైజు ఆనియన్ని సన్నగా కట్ చేసుకొని ఇందులో వేసుకోవాలి. 2 క్యారెట్లు సన్నగా తురిమి వేసుకోవాలి. అలాగే 2 పచ్చిమిర్చి కూడా సన్నగా కట్ చేసుకొని ఇందులో వేసుకోవాలి. ఒకసారి కలుపుకోవాలి. ఈ కన్సిస్టెన్సీ గట్టిగా అనిపిస్తే కొన్ని వాటర్ పోసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇలా పూర్తిగా కలుపుకున్న తర్వాత ఈ పిండిని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ పై గుంత పొంగనాల ప్యాన్ పెట్టి వేడెక్కిన తర్వాత ఇందులో ఆయిల్ వేసుకోవాలి. మనం కలిపి పెట్టుకున్న పిండిని స్పూన్తో ఇందులో వేసుకోవాలి. మూత పెట్టి 2 మినిట్స్ కాలనివ్వాలి. ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపు కూడా అలాగే కాలనివ్వాలి. రెడీ అయిపోయింది మన guntaponganalu. ప్లేట్లో సర్వ్ చేసుకోవాలి. గుంత పొంగనాలకు పల్లీ చట్నీ చేసుకుందాం. స్టవ్ పై ప్యాన్ పెట్టి కొన్ని పల్లీలు వేసుకొని వేయించుకోవాలి. పల్లీలు వేగిన తర్వాత చల్లారినాక మిక్సీలో వేసుకోవాలి. 4 వెల్లుల్లి, 2 పచ్చిమిర్చి వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. కొంచెం చింతపండు, 1 టీ స్పూన్ సాల్ట్, కొన్ని వాటర్ పోసుకొని మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ పై ప్యాన్ పెట్టి half table spoon oil, half tea spoon జీలకర్ర, 2 ఎండుమిర్చి వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. కొంచెం కరివేపాకు, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. మనం మిక్సీ పట్టుకున్న చట్నీని ఇందులో వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. రెడీ అయిపోయింది చట్నీ. బౌల్లో సర్వ్ చేసుకొని guntaponganalu బ్రేక్ఫాస్ట్గా లేదా ఈవినింగ్ స్నాక్స్గా తీసుకుంటే చాలా బాగుంటుంది.